Good morning 7th class, 10th class students. How are you నానా? ఓకే అమ్మా. All of you open your text books నానా. మనము ఈరోజు వచ్చేసి ఏ లెసన్ చెప్పుకుంటున్నాం? శతక మధురిమ. శతక మధురిమ అంటే నేనేమని చెప్పాను? శతకం అంటే 100 పోయమ్స్ కలిగిన దాన్ని శతకం అని. మధురిమ అంటే ఏంటి? ఈ శతక మధురిమలో ఉన్నటువంటి పోయమ్స్ అన్నీ కూడా చాలా చక్కటి పోయమ్స్ అని అర్థం. ఓకే అమ్మా. మరి మనకు 4th poem వరకు కంప్లీట్ అయింది. యా ఓకే అమ్మా. ఈరోజు వచ్చేసి 5th poem. All of you open your text books నానా. పేజీ నెంబర్ 70. ఇది ఇక్కడ సి అని ఉన్నది, సీసా పద్యము, తేటగీతి శేష పద్యము. మరి నేనేమని చెప్పాను? శతక మధురిమ అనే లెసన్లో వచ్చేసి పోయమ్స్ అన్నీ కూడా importance poems, star mark poems అని చెప్పాను. సో మీరేం చేయాలి? డెఫినెట్గా మీరు కంపల్సరీ బైహార్ట్ చేయాలి. ఓకే అమ్మా? ఓకే అమ్మా, మనం పద్యం నేర్చుకుందాం. హరిదాసులను నిందలాడకుండిన చాలు, సకల గ్రంథములు చదివినట్లు, భిక్షమీయంగా దప్పికొనుట జాలు, జేముట్టి దానంబు చేసినట్లు, మించి సజ్జనుల మంచి కూడిన జాలు, నింపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారముల్ దియకుండిన జాలు, గనకంబుగల్లు కుట్టినట్లు. తేటగీతిన ఒకరి వర్షానాశమునకు ముంచుకున్నా చాలు, బేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురతి దూత. 1 సెకండ్ రీడ్ చేసుకుందాం నాన్న. హరిదాసులను నిందలాడకుండిన జాలు, సకల గ్రంథములు చదివినట్లు, భిక్షమియ్యగా దప్పికుండిన జాలు, జేముట్టి దానంబు చేసినట్లు, మిచ్చి సజ్జనులు వంచింపకుండ చేజాలు, నింపుగా బహుమానమిచ్చినట్లు, దేవగ్రహములు దీయకుండిన జాలు, గనక కంబుగుళ్ళు కట్టినట్లు, ఒకరి వర్షమును ముంచుకున్నా చాలు, బేరు కీర్తిగా సత్రములు పెట్టినట్లు, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దూరతి దూర. మీరు ప్రతి ఒక్కరు కూడా డైలీ పోయమ్స్ని 2-3 టైమ్స్ రీడ్ చేస్తేనే పోయమ్స్ అనేది వస్తుంది. ఓకే అమ్మ, అర్థమైంది కదా?
మరి మనము పదపదార్థం నేర్చుకుందాం. ఫిఫ్త్ పోయం కన్నా భూషణ వికాస, అలంకరించే శోభించు వాడ, అందంగా ఉన్న వాడ అని అర్థం. శ్రీ ధర్మపురి అంటే ధర్మపురి క్షేత్రమున. మరి ధర్మపురి ఎక్కడుంటుంది నాన్న? కరీంనగర్ జిల్లా ధర్మపురిలో ఉన్నది కదా, కరీంనగర్ జిల్లాలో ఉంది ధర్మపురి. నివాస అంటే ఏంది? నివాసించువాడ, చాలా అందంగా కనబడేవాడ. నువ్వు ధర్మపురిలో క్షేత్రం నీకు ఉన్నది, అక్కడ నివసించేవాడ. దృష్ట సంహార అంటే ధర్మ దూరాలను నశింపచేయు వాడ. దురిత దూర పాపాలను పోగొట్టే వాడ. నరసింహ, ఓ నరసింహ స్వామి. మరి ధర్మపురిలో ఏ దేవుడు ఉన్నాడా? నరసింహ స్వామి. హరిదాసులను అంటే విష్ణు భక్తులను. నిందలు ప్లస్ ఆడకుండిన అంటే నిందించకుండా ఉంటే. చాలు అంటే చాలును. చేముట్టి అంటే ఏందన్నా? చేతితో తాకి. దానంబు అంటే దానాన్ని. చేసిన ప్లస్ అట్లు చేసినట్లయితే. మించి అంటే ఏందన్నా? అదిశ ఇంచి. సత్ ప్లస్ జనుల మంచి వారిని. వంచింపక ప్లస్ ఉంటినన్ మోసగించకపోయినా. చాలు అంటే ఏంటి నాన్న? మంచిది అని అర్థము. కట్టినట్లు అంటే కట్టిన దానితో సమానము. ఒకరి అంటే ఏంది? ఒక వ్యక్తి యొక్క. వర్ష ప్లస్ ఆసనము అంటే ఏందన్నా? సంవత్సరానికి సరిపడే ఆహారము అని అర్థము. ముంచుక ప్లస్ ఉన్నన్ ప్లస్ చాలు నాశనం చేయకపోతే మంచిది అని అర్థం. ఇంపుగా అంటే ఏంటిది? ప్రేమతో. బహుమానము కానుక. ఇచ్చిన ప్లస్ అట్లు అంటే ఇచ్చుటతో సమానము. దేవా ప్లస్ ఆగ్రహములు అంటే ఏంది? దేవతలకు ఇచ్చిన మాన్యములను. తీయక ప్లస్ ఉండినన్ అంటే ప్లస్ చాలు అంటే ఏంది? ఆక్రమించకుండా ఉంటే చాలు. కనకంబు అంటే ఏందన్నా? బంగారపు స్తంభములతో కూడిన. గుళ్ళు అంటే ఏంది? దేవాలయాలు. పేరు అంటే ఏంది? తన పేరు. కీర్తిగన్ అంటే ప్రశంసించే వచ్చేటట్లు. ఇక్కడ ప్లేస్ సరిపోలేదని ఇక్కడ రాశాను. సత్రముల్ అంటే అన్న సత్రాలు. పెట్టిన ప్లస్ అట్లు ఏర్పాటు చేసినట్లు. మరి మీకు ప్రతి పదార్థము నీట్గా కనిపెట్టేటట్టు చూపిస్తాను నాన్న. ప్రతి ఒక్కరు కూడా నోట్ డౌన్ చేసుకోవాలి. ఓకే అమ్మా?
ఇలా ఈ విధంగా నీట్గా కనిపిస్తుందిగా మీకు. ప్రతి ఒక్కరూ నోట్ డౌన్ చేసుకోవాలి. నోట్ డౌన్ చేసుకున్నారు కదా నాన్న? ఓకే. ఇక్కడ చూడండి నాన్న, అలంకారాల చేత శోభిల్లేవాడా. మరి దేవుడు నరసింహస్వామి ఏ విధంగా ఉంటాడు? చాలా చక్కటి అవతారం, మంచిగా నీట్గా పట్టు వస్త్రములు కట్టుకొని, నగలు చేతి, పులి మీద కూర్చుంటాడు నరసింహస్వామి. పులి అవతారం ఉంటుంది, సింహం నాన్న సారీ, సింహం అవతారం ఉంటుంది నరసింహస్వామికి కదా. ఆ విధంగా ఏ విధంగా ఉన్నదని అలా చెప్తున్నాడు. అలంకారం చేత శోభిల్లేవాడు అంటే చాలా అందంగా ఉన్నటువంటి దేవుడా. ధర్మపురి క్షేత్రంలో వెలిసినవాడా. నీవు ధర్మపురి క్షేత్రంలో వెలిసినవాడా. ధర్మపురి అంటే ఎక్కడ ఉంటుంది అంటే నాన్న, పుష్కరాలు జరుగుతాయి కదా, కరీంనగర్ జిల్లా ధర్మపురి దగ్గర, అది ధర్మపూర్లో వెలిసాడంటే అక్కడ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి ఫేమస్ అయిన గుడి. దుష్టులను సంహరించేవాడా, పాపాలను దూరం చేసేవాడా. మరి నరసింహస్వామి కోపం వస్తే పాప దుష్టులని హరించేస్తాడు, అంటే కత్తితో చంపి పడేస్తాడు. పాపాలను నశించేవాడా, పాపం చేసిన వాళ్ళని శిక్షిస్తాడు, మరి పుణ్యాలను చేసిన వాళ్ళకు మరి వాళ్ళకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తాడు నరసింహస్వామి. విష్ణు భక్తులను నిందించకుండా ఉంటే చాలు, అనేక గ్రంథాలను చదివినట్లయితే. మరి ఈ విష్ణుమూర్తి అవతారమే నరసింహస్వామి అవతారం నాన్న. మనకు దేవుళ్ళు, హిందూ దేవుళ్ళు ఏ విధంగా అంటే ఒక్కొక్క అవతారము ఒక్కొక్క యుగంలో అవతారం చేశారు. విష్ణుమూర్తి ఒక యుగంలో, శ్రీరాముడు ఒక యుగంలో, వెంకటేశ్వర స్వామి అవతారం ఒక యుగంలో, నరసింహస్వామి అవతారం ఒక యుగంలో, ఈ విధంగా ఒకటే దేవుడు కానీ కొన్ని కొన్ని యుగాలలో ఒక్కొక్క అవతారము ఎత్తుతారు. కాబట్టి నరసింహస్వామి అవతారంలో మరి ఏమంటున్నాడు? విష్ణుమూర్తిని నిందించకుండా ఉంటే చాలు, అనేక గ్రంథాలను చదివినట్లే. భిక్షమించే వారిని ఆపకుంటే చాలు, అది దానములు చేసినట్లే. అంటే భిక్షమించే వారిని మరి మనము మన ఇంటి ముందరకు వస్తారు, అంటే మనం దానం చేయండి అమ్మ అని. కొంతమంది దానం చేస్తారు, కొంతమంది ఏమంటారు, వాడికి కాళ్ళు చేతులు బాగున్నాయి, ఎందుకు మేము డబ్బులు ఇస్తున్నారు అనవసరంగా, అడుక్కునే వాళ్ళు వస్తారు కదా నా బెగ్గర్స్, అలా అనకూడదు. వాళ్ళకి తగినంత సహాయము చేయాలి. అది దానం చేసినట్లే. సజ్జనులు మోసం చేయకుండా ఉంటే చాలు, గొప్ప బహుమతి ఇచ్చినట్లయితే. సజ్జనులు అంటే ఎవరినైనా గొప్ప మనుషులని. మనం కొంతమంది తక్కువగా మాట్లాడతారని లేదంటే అమాయకంగా ఉన్నారని వారిని మనం మోసం చేయకూడదు. బలహీనులని వాళ్ళని మోసం చేయరాదు. అలా ఉండకున్నట్లయితే మీరు ఏమో బహుమతులు ఇచ్చినట్లే. దేవత మాన్యాలములను ఆక్రమించకుండా ఉంటే చాలు. మరి హిందువులలో మరి ప్రతి ఒక్క దేవుడికి కూడా మనం భక్తులము డబ్బులు సమర్పించుకుంటాం కదా. హిందువులలో కానీ ముస్లిమ్స్లలో కానీ క్రిస్టియన్స్లలో కూడా మనము దర్గాకి వెళ్ళినప్పుడు కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ చర్చికి వెళ్ళినప్పుడు కానీ మన దగ్గర కొంత డబ్బులు దేవుడికి సమర్పిస్తాం. అటువంటి డబ్బులను వేరే ఇతరులు ఎవరు తీసుకోరాదు. అవి దేవుడి కార్యక్రమాల కోసం మాత్రమే ఉపయోగించాలి. దాన్ని ఆ మనీని ఆ విధంగానే యూజ్ చేయాలి. దేవుడి యొక్క డబ్బును ఎవరి స్వార్జితం కాదు, సొంతానికి తీసుకోరాదు అని చెప్తున్నారు. బంగారు ధ్వజస్తంభాలతో కూడిన గుడి కట్టించినట్లయితే ఇంకొకరి వర్షానికి అంటే ఒక ఏడాదికి సరిపడే భోజనాన్ని ఉంచకుంటే చాలు, తన పేరుతో సత్రాలు కట్టించినట్లే అవుతుంది. మరి దేవుడి గుళ్ళో బంగారంతోని పెద్ద పెద్ద స్తంభాలు కడతారు. ఆ స్తంభాలని ఒక వేరే ఇతరుల నుండి లాక్కొచ్చి దేవుడి పేరిట చెప్పి దేవుడికి మరి గుడి కట్టాలి, దేవుడికి అది కట్టాలి ఇది కట్టాలని పేదవారి దగ్గర లాక్కొని రావద్దు. వాళ్ళు స్వహృదయంతో ఇచ్చినట్లయితే అట్లనే తీసుకోవాలి. దౌర్జన్యం చేసి ఫోర్స్ చేసి మరి దేవుడి గుడి కట్టాలి అని లాక్కొని రావద్దు. ఒక బంగారు స్తంభం గజస్తంభం వేసినంత మాత్రాన అది పుణ్యము జరగదు, సత్రాలు కట్టించినట్లే అవుతుంది. మరి ఒక ఏడాదికి సరిపోయే భోజనాన్ని అంటే ఆ వేరే ఇతరుల ఆస్తిని కానీ వాళ్ళ డబ్బును కానీ లాక్కొచ్చి నా దేవుడికి పెట్టినట్లయితే అది ఉపయోగం ఉండదు.
పేదవారు వాళ్ళు ఇష్టంగా వస్తే తీసుకోండి. దేవుడి సేవ కోసం ఇది మేము చేస్తామంటే చేసుకోండి. కానీ ఇతరులను ముంచి, లేదంటే కొంతమంది ఉంటారు చాలా క్రైమ్స్ చేస్తారు, కరప్షన్ చేస్తారు, అయినా కూడా దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు మమ్మల్ని కాపాడు, నీకు ఎన్ని డబ్బులు అంటే అన్ని ఇస్తాం, పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, నీకు బంగారు వజ్రం బంగారు కిరీటం చేయిస్తాం, బంగారు వడ్డానం చేయిస్తా తల్లి అని మొక్కుతారు. కానీ నువ్వు నీతిగా సంపాదించిన డబ్బును మాత్రమే దేవుళ్ళకు అర్పించు. అక్రమంగా అంటే ఏంది? ఇప్పుడు కరప్షన్ చేయడం అనేది తప్పు, లంచం అనేది తీసుకోకూడదు. ఆ లంచం తీసుకొని నువ్వు దేవుడికి పెట్టినట్లయితే అది దేవుడు అంగీకరించడు, అది ఒక పెద్ద పాపము అని చెప్తున్నాడు. ఓకే, అర్థమైంది కదా? ప్రతి ఒక్కరు కూడా ప్రతి పదార్థం నోట్ డౌన్ చేసుకోండి. కొంతమంది పిల్లలు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఓన్లీ పద్యము తాత్పర్యమే రాస్తున్నారు నాన్న. ప్రతి పదార్థం అనేది కంపల్సరీ రాయాలి. అర్థమైంది కదా? పద్యము, ప్రతి పదార్థము, తాత్పర్యం డైలీ నేను చెప్తున్నాను, అయినా కూడా ఎవరు పాటిస్తలేరు. ఒక 2-3 మెంబర్స్ మాత్రమే సెండ్ చేస్తున్నారు. ప్రతి పదార్థం కూడా కంపల్సరీ రాయాలి. నేను బోర్డు మీద రాస్తున్నాను కదా, అది నోట్ డౌన్ చేసుకొని హోంవర్క్ సెండ్ చేయాలి. ఓకే అమ్మ, అర్థమైంది కదా? Okay, thank you all of you.